Deeksha Media ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మనం పరిశీలిద్దాం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం adudhamanndhra అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. అసలు adudhamanndhra అంటే ఏంటి? అదొక క్రీడాకారులకు సంబంధించిన అంశం. క్రీడాకారులకు సంబంధించిన అంశాన్ని ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చింది అనేది పరిశీలిస్తే ఎన్నికలను కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ నిబంధనలు, ప్రభుత్వ యొక్క ఎజెండాలో ఉన్న అంశం కానివ్వండి, ఇలా రకరకాలుగా మనం పలు విధాలుగా చర్చనీయాంశం అయింది. కాకపోతే ఆంధ్ర ఆడదాం అనేది మంచి కాన్సెప్ట్, దీంట్లో సందేహం లేదు. ఇది ఎప్పుడు తీసుకురావాలి? రెండు మూడు సంవత్సరాల క్రితమే తీసుకొస్తే ఈ పల్లెల్లో ఉన్న క్రీడాకారులు కానీ, లేకపోతే శిక్షణ లేని వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా శిక్షణ ఇస్తే జాతీయ స్థాయి క్రీడాకారులు ఈ పాటికే మనకి తయారై ఉండేవారు. వీళ్ళు రేపొద్దున వచ్చే క్రీడల్లో పాల్గొనటానికి మంచి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు తీసుకురావడం వల్ల ప్రభుత్వ ధనం వృధా అవుతుంది, వాళ్ళకి శిక్షణ అనేది పూర్తిగా అందదు. రేపు వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తుంది ఏంటి అనేది చర్చనీయాంశమైంది. ఆ ప్రభుత్వం దీన్ని కొనసాగిస్తుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్నే. అయితే ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇది మంచి అంశం కాబట్టి, మంచి సబ్జెక్ట్ కాబట్టి దీన్ని కొనసాగించాలి అనేది మనం చెప్తాం. అయితే ఇది ఎన్నికల నేపథ్యంలో ఉపయోగపడుతుంది అనేది భ్రమ. ఎందుకంటే లాస్ట్ పంతొమ్మిది ఎలక్షన్లో పసుపు కుంకుమ కింద చంద్రబాబు నాయుడు డబ్బులు పంచిపెట్టాడు. ఓట్లన్నీ కూడా తనకే పడతాయి, తనదే విజయం అనే కాన్సెప్ట్లో వెళ్ళారు. కానీ అక్కడ ఫలితాలు శూన్యం. ఆ విధంగా కానీ ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తే అయ్యే ఫలితాలు రిపీట్ అవుతాయి, దీనిలో సందేహం లేదు. ఈ ఆంధ్ర ఆడదాం అనే విషయాన్ని, అనే కాన్సెప్ట్ని వచ్చే ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం కానీ లేకపోతే కొత్త ప్రభుత్వం కానీ ఎవరు వచ్చినా సరే దాన్ని కొనసాగించి గ్రామీణ స్థాయిలో ఉన్న క్రీడాకారుల్ని తీసుకొచ్చి వారిని ఉన్నతమైన స్థానాలకు శిక్షణ ఇచ్చి జాతీయ స్థాయిలో మన క్రీడలు పెంపొందించుకోవాలని మనం ఖచ్చితంగా కోరదాం. ఆ విధంగా సూచిద్దాం. ఇది ప్రభుత్వం అమలు చేయాలని గట్టిగా మనం తీసుకొద్దాం.